మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ యొక్క నిర్గమకాండము 11వ అధ్యాయము 1 నుంచి 10 వచనములు మనం చదువుకుంటూ దేవుని నామాన్ని స్తుతించాలని, నాతో పాటు మీరు అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవిస్తూ వాక్యాన్ని చదవాలని కోరుతున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడు మహాగణుడు అయిన దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇక నిర్గమకాండము మేము అధ్యాయాలన్నీ చదువుకుంటూ వెళుచుండగా మీరు మాకు తోడుండి ఎలా చదవాలో నేర్పించండి, ఎలా అర్థం చేసుకోవాలో అటు జ్ఞానముతో నింపండి. ఇంకను తండ్రి ప్రభువా, ఎవరైతే ఇక వీడియో చూస్తున్నారో వారందరికీ నీ దీవెనలు మెండుగా దయచేసి నడిపించమని అడుగుతున్నాం ప్రభువా. ఇక వాక్యం ద్వారా మేము అనేక విషయాలు తెలుసుకోవడానికి, అనేక విషయాలు నన్ను ప్రభా అన్యులైన ప్రతి ఒక్కరికి తండ్రి ప్రభా మేము తెలియపరచడానికి, నీ వాక్యాన్ని ప్రచురింప చేయడానికి అటు జ్ఞానవంతులుగా మమ్మల్ని తీర్చిదిద్ది ఉన్నత స్థాయిలో మమ్మల్ని ఉంచి నిలబెట్టి నన్ను ప్రభా నీ కృపలో వాడుకోమని త్వరగా రానున్న యేసుక్రీస్తు నామములో అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. ఇక నిర్గమకాండము 11వ అధ్యాయము 1 నుంచి 10 వచనములు నాతో పాటు మీరు అందరూ కూడా చదవాలని ఆశిస్తున్నాను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో మీదికిని ఐగుప్తు మీదికిని ఇంకొక తెగులును రప్పించెదను. అటు తరువాత
అతడు ఇక్కడ నుండి మిమ్మును పోనిచ్చును.
అతడు మిమ్మును పోనిచ్చినప్పుడు ఇక్కడ నుండి మిమ్మును బొత్తిగా వెళ్ళగొట్టును. కాబట్టి తన చెలికాని యొద్ద ప్రతి పురుషుడును, తన చెలికత్తె యొద్ద ప్రతి స్త్రీను వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకొనుడని ప్రజలతో చెప్పుము. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను. అదీగాక ఐగుప్తు దేశములో మోషే అను మనుషుడు ఫరో సేవకుల దృష్టికిని ప్రజల దృష్టికిని మిక్కిలి గొప్పవాడాయెను. మోషే ఫరోతో ఇట్లనెను, యెహోవా సెలవిచ్చినదేమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశములోనికి బయలు వెళ్ళెదను. అప్పుడు సింహాసనము మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకుని తిరగలి విసురు దాసి తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలందరూ చచ్చెదరు. జంతువులలోనూ తొలిపిల్లలన్నీయూ చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకు ముందు పుట్టలేదు, అట్టిది ఇక మీదట పుట్టదు. యెహోవా ఐగుప్తీయులను ఇశ్రాయేలీయులను వేరుపరచునని మీకు తెలియబడునట్లు మనుషుల మీద గాని జంతువుల మీద గాని ఇశ్రాయేలీయులలో ఎవరి మీదనైనను ఒక కుక్కయు తన నాలుక ఆడించదు. అప్పుడు నీ సేవకులైన వీరందరూ నా యొద్దకు వచ్చి నాకు నమస్కారం చేసి, నీవును నన్ను ఆశ్రయించి ఉన్న ఈ ప్రజలందరూ బయలు వెల్లుడని చెప్పుదురు. ఆ తరువాత నేను వెళ్ళుదుననెను. మోషే అలాగు చెప్పి ఫరో యొద్ద నుండి అత్యాగ్రహంతో వెళ్ళిపోయెను. అప్పుడు యెహోవా ఐగుప్తు దేశములో నా మహత్కార్యములు విస్తారమగునట్లు ఫరో మీ మాట వినడని మోషేతో చెప్పెను. మోషే అహరోనులు ఫరో ఎదుట ఈ మహత్కార్యములు చేసిరి. అయినను యెహోవా ఫరో హృదయమును కఠినపరపగా అతడు తన దేశములో నుండి ఇశ్రాయేలీయులను పోనీయడాయెను. తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ యొక్క వాక్యమును చదువుతూ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారు ప్రతి ఒక్కరికి దేవుని దీవెనలు మెండుగా దయచేసునుగాక. నెక్స్ట్ వీడియోలో మనమందరం కలుసుకునేంత వరకు ఆయన కృప ఇప్పుడును ఎల్లప్పుడును మనకు మన కుటుంబాలకు నిత్యము తోడై ఉండి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise Lord.